శాంతి. పద్నాలుగు ఒకటి రెండు వేల ఇరవై ఐదు. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, మీ దృష్టి శరీరాలపైకి వెళ్ళరాదు. స్వయాన్ని ఆత్మగా భావించండి, శరీరాలను చూడకండి. ప్రశ్న: ప్రతి బ్రాహ్మణ పుత్రుడు ఏ రెండు విషయాలపై ప్రత్యేకంగా గమనం ఉంచాలి? జవాబు: ఒకటి చదువుపై, రెండవది దైవీ గుణాలపై. చాలామంది పిల్లలలో అంశ మాత్రం క్రోధం కూడా లేదు. కొందరు క్రోధంలోకి వచ్చి చాలా కొట్లాడతారు. మేము దైవీ గుణాలను ధారణ చేసి దేవతలుగా అవ్వాలి అని, ఎప్పుడూ కోపంగా మాట్లాడరాదు అని పిల్లలు గమనం ఉంచాలి. బాబా చెప్తారు, ఏ పిల్లలలోనైనా కోపం ఉంటే వారు భూతనాథ భూతనాథినీలు. అలాంటి భూతాలున్న వారితో మీరు అస్సలు మాట్లాడరాదు. పాట: భాగ్యాన్ని మేల్కొల్పుకొని వచ్చాను. ఓం శాంతి. పిల్లలు పాట విన్నారు. ఇతర ఏ సత్సంగంలోనూ రికార్డుల ద్వారా అర్థం చేయించరు. అక్కడ శాస్త్రాలు చదివి వినిపిస్తారు. ఉదాహరణకు గురుద్వారంలో గ్రంథంలోని రెండు వచనాలు తీసి దాని గురించి వినిపించేవారు. వాటిని విస్తారంగా చేసి వినిపిస్తారు. రికార్డుపై అర్థం చేయించడం ఎక్కడా ఉండదు. ఈ పాటలన్నీ భక్తి మార్గంలోనివి అని ఇప్పుడు తండ్రి అర్థం చేయిస్తూ ఉన్నారు. జ్ఞానం వేరు అని, అది కేవలం నిరాకారుడైన శివుని నుండి మాత్రమే లభిస్తుంది అని పిల్లలకు అర్థం చేయించబడింది. ఈ జ్ఞానాన్ని ఆత్మిక జ్ఞానం అని అంటారు. జ్ఞానం అనేక రకాలుగా ఉంటుంది కదా. ఉదాహరణకు ఈ తివాచి ఎలా తయారు చేస్తారు, మీకు దీని గురించిన జ్ఞానం ఉందా అని ఎవరినైనా అడుగుతారు. ప్రతి వస్తువు గురించిన జ్ఞానం ఉంటుంది. అవన్నీ దేహ సంబంధమైన విషయాలు. ఆత్మలైన మన ఆత్మిక తండ్రి వారు ఒక్కరే అని, వారి రూపం స్థూలమైన కళ్లకు కనిపించదు అని పిల్లలకు తెలుసు. ఆ నిరాకారునికి చిత్రం కూడా ఉంది. అది శాలిగ్రామం వలె ఉంటుంది అని పిల్లలకు తెలుసు. వారిని పరమాత్మ అని అంటారు. వారిని నిరాకారులు అని అంటారు. వారికి మనుషుల వంటి ఆకారం లేదు. ప్రతి వస్తువుకు ఆకారం తప్పకుండా ఉంటుంది. వాటన్నింటిలో ఆత్మది అతి చిన్న ఆకారం. దానిని ప్రాకృతికము అని అంటారు. ఆత్మ అతి సూక్ష్మమైనది, ఈ కళ్ళ ద్వారా చూడలేరు. పిల్లలైన మీకు దివ్య దృష్టి లభిస్తుంది. దాని ద్వారా అంతా సాక్షాత్కారం చేసుకుంటారు. గతించిపోయిన వారిని దివ్య దృష్టి ద్వారా చూస్తారు. మొట్టమొదట ఇతను నంబర్ వన్లో ఉండి వెళ్ళిపోయారు. ఇప్పుడు మళ్ళీ వచ్చారు కనుక అది కూడా అతనికి సాక్షాత్కారం అవుతుంది. ఇది అతి సూక్ష్మమైనది. పరంపిత పరమాత్మ తప్ప ఆత్మ జ్ఞానాన్ని ఎవ్వరూ ఇవ్వలేరు అని అర్థం చేసుకోవచ్చు. మనుషులకు ఆత్మను గురించి యథార్థంగా తెలియదు. అలాగే పరమాత్మని గురించి కూడా యథార్థంగా తెలియదు.
ప్రపంచంలో అనేక మనుష్య మతాలు ఉన్నాయి. కొందరు ఆత్మ పరమాత్మలో లీనమవుతుంది అని చెప్తారు, మరికొందరు మరో రకంగా చెప్తారు. ఇప్పుడు పిల్లలైన మీరు తెలుసుకున్నారు, అది కూడా నంబర్ వార్ పురుషార్థ అనుసారం తెలుసుకున్నారు. అందరి బుద్ధిలో ఒకే రకంగా కూర్చో క్షణ క్షణము బుద్ధిలో కూర్చోబెట్టాల్సి ఉంటుంది. మనం ఆత్మలము, ఆత్మనే ఎనభై నాలుగు జన్మల పాత్రను అభినయించాలి. ఇప్పుడు తండ్రి చెప్తున్నారు, స్వయాన్ని ఆత్మగా భావించి పరమపిత పరమాత్మనైనా నన్ను తెలుసుకోండి, స్మృతి చెయ్యండి. నేను ఇతనిలో ప్రవేశించి పిల్లలైన మీకు జ్ఞానాన్ని ఇస్తాను అని తండ్రి చెప్తున్నారు. పిల్లలైన మీరు స్వయాన్ని ఆత్మగా భావించరు, అందుకే మీ దృష్టి శరీరం పైకి వెళ్తుంది. వాస్తవానికి మీకు ఇతనితో ఏ పని లేదు. సర్వుల సద్గతి దాత శివబాబాయే. వారి మతానుసారం మనము అందరికీ సుఖాన్ని ఇస్తాము. నేను అందరికీ సుఖాన్ని ఇస్తాను అని ఇతనికి కూడా అహంకారం రాదు. ఎవరైతే తండ్రిని పూర్తిగా స్మృతి చెయ్యరో వారి నుండి అవగుణాలు తొలగిపోవు. స్వయాన్ని ఆత్మాని నిశ్చయం చేసుకోరు. మనుషులకైతే ఆత్మను గురించి కానీ పరమాత్మను గురించి కానీ తెలియదు. సర్వవ్యాపి జ్ఞానమును కూడా భారత్వాసులే వ్యాపింపచేశారు. మీలో కూడా ఎవరైతే సేవాధారి పిల్లలుగా ఉంటారో వారే అర్థం చేసుకుంటారు, మిగిలిన వారు అంతగా అర్థం చేసుకోలేరు. ఒకవేళ తండ్రి గురించి పూర్తి గుర్తింపు పిల్లలకు ఉన్నట్లయితే తండ్రిని స్మృతి చేస్తూ స్వయంలో దైవీ గుణాలను ధారణ చేయాలి. శివబాబా పిల్లలైన మీకు అర్థం చేయిస్తున్నారు. ఇవన్నీ క్రొత్త విషయాలు. బ్రాహ్మణులు కూడా తప్పకుండా కావాలి. ప్రజాపిత బ్రహ్మకు సంతానంగా ఎప్పుడు అవుతారు ఈ ప్రపంచంలో ఎవ్వరికీ తెలియదు. బ్రాహ్మణులైతే అనేక మంది ఉన్నారు, కానీ వారు కుక వంశావళి అనగా గర్భజనుతులు. వారెవ్వరూ ముఖ వంశావళి బ్రహ్మ సంతానం కాదు. బ్రహ్మ సంతానానికైతే తండ్రి అయిన ఈశ్వరుని ద్వారా వారసత్వం లభిస్తుంది. ఇప్పుడు మీకు వారసత్వం లభిస్తుంది కదా. బ్రాహ్మణులైన మీరు వేరు, ఆ బ్రాహ్మణులు వేరు. బ్రాహ్మణులైన మీరు సంగం యుగంలో ఉంటారు, వారు ద్వాపర కలియుగాలలో ఉంటారు. ఈ సంగమయుగ బ్రాహ్మణులే వేరు. ప్రజాపిత బ్రహ్మకు అనేక మంది పిల్లలు ఉన్నారు. భలే హద్దులోని తండ్రిని కూడా బ్రహ్మ అని అంటారు. ఎందుకంటే పిల్లలకు జన్మనిస్తారు, కానీ అది దేహానికి సంబంధించిన విషయం. ఆత్మలందరూ నా పిల్లలే అని ఈ తండ్రి చెప్తున్నారు. మీరు మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలు. ఇది ఎవరికైనా అర్థం చేయించడం సులభం. శివబాబాకు వారి స్వంత శరీరం లేదు. శివ జయంతిని ఆచరిస్తారు, కానీ వారి శరీరం కంటికి కనిపించదు. మిగిలిన వారందరికీ శరీరం ఉంది. ఆత్మలందరికీ వారి వారి శరీరాలున్నాయి. శరీరానికి పేరు ఉంటుంది. పరమాత్మకు తన శరీరమే లేనందున వారిని పరమాత్మ అని అంటారు. శివ అనేది వారి ఆత్మకు పేరు.
అది ఎప్పుడూ మార్పు చెందదు. శరీరాలు మారితే పేర్లు కూడా మారిపోతాయి. కానీ నేను సదా నిరాకార పరమాత్మనేనని శివబాబా చెప్తున్నారు. డ్రామా ప్లాన్ అనుసారంగా ఇప్పుడు ఈ శరీరాన్ని తీసుకున్నాను. సన్యాసుల పేర్లు కూడా మారిపోతాయి. గురువుకు అనుచరులుగా అయితే పేర్లు మారుస్తారు. ఇంతకుముందు మీకు కూడా పేర్లు మారేవి. కానీ ఎంతవరకు పేర్లు మారుస్తూ ఉంటారు? ఎందరో వెళ్ళిపోయారు. ఎవరైతే ఆ సమయంలో ఉన్నారో వారికి పేర్లు పెట్టేవారు. ఇప్పుడు కూడా పేర్లు పెట్టారు, కానీ ఎవ్వరికీ నమ్మకం లేదు. మాయ చాలా మందిని ఓడించడంతో చాలామంది వెళ్ళిపోతారు. అందుకే బాబా ఇప్పుడు ఎవ్వరికీ పేర్లు పెట్టరు. కొందరికి పెట్టడము, కొందరికి పెట్టకపోవడం కూడా బాగుండదు. బాబా మేము మీ వారిగా అయ్యాము అని అందరూ అంటారు, కానీ యథార్థంగా నా వారిగా అవ్వరు. వారసులయ్యే రహస్యాన్ని తెలుసుకోని వారు కూడా చాలామంది ఉన్నారు. బాబా వద్దకు మిలనం చేసేందుకు వస్తారు, కానీ వారసులుగా అవ్వరు. విజయమాలలోకి రాలేరు. కొంతమంది మంచి మంచి పిల్లలు మేము వారసులమని భావిస్తారు, కానీ వారు వారసులు కారు అని బాబాకు తెలుసు. వారసులుగా అయ్యేందుకు భగవంతుణ్ణి తమ వారసుడిగా చేసుకోవాల్సి పడుతుంది. అంటే తన కుమారుడిగా బాబాను భావించాలి. ఈ రహస్యాన్ని అర్థం చేసుకోవడం కూడా కష్టం. వారసులు అని ఎవరిని అంటారో బాబా అర్థం చేయిస్తారు. భగవంతుణ్ణి ఎవరైనా వారసునిగా చేసుకున్నట్లయితే తమ ఆస్తిని ఇవ్వాల్సి ఉంటుంది. ఆ తర్వాత బాబా కూడా వారిని వారసులుగా చేసుకుంటారు. పేదవారు తప్ప శ్రీమంతులెవ్వరూ ఆస్తిని ఇవ్వలేరు. చాలా కొద్ది మంది మాల మాత్రమే తయారవుతుంది. మీరు వారసులుగా అయ్యేందుకు హక్కుదారులా కాదా అని ఎవరైనా అడిగితే చెప్పగలరు. ఈ బాబా కూడా తెలియజేయగలడు. ఇది అర్థం చేసుకోవాల్సిన సాధారణ విషయం. వారసులుగా అయ్యేందుకు కూడా చాలా తెలివి ఉండాలి. లక్ష్మీనారాయణులు ఒకప్పుడు విశ్వాధిపతులుగా ఉండేవారు, కానీ వారు అధికారం ఎలా పొందుకున్నారో ఎవ్వరికీ తెలియదు. ఇప్పుడు మీ ముఖ్య లక్ష్యం మీ ముందే ఉంది. మీరు ఇలా తయారవ్వాలి. మేము సూర్యవంశీ లక్ష్మీనారాయణలుగా అవుతాము, చంద్రవంశీ సీతారాములుగా అవ్వము అని పిల్లలు కూడా అంటారు. సీతారాములను కూడా శాస్త్రాలలో నిందించారు. లక్ష్మీనారాయణుల నింద ఎప్పుడూ వినరు. శివబాబాకు కృష్ణుడికి కూడా నిందలున్నాయి. తండ్రి చెప్తారు, నేను పిల్లలైన మిమ్మల్ని ఇంత ఉన్నతాతి ఉన్నతంగా చేస్తాను. పిల్లలు నాకంటే తీక్షణంగా ముందుకు వెళ్తారు. లక్ష్మీనారాయణులను ఎవ్వరూ నిందించరు. భలే కృష్ణుడి ఆత్మ అయితే అదే, కానీ తెలియనందున నిందించారు. లక్ష్మీనారాయణుల మందిరాన్ని కూడా చాలా సంతోషంగా నిర్మిస్తారు. వాస్తవానికి రాధాకృష్ణుల మందిరాలను నిర్మించాలి, ఎందుకంటే వారు సతో ప్రధానమైన వారు. ఇది వారి యువ స్థితే కనుక వారిని సతో అని అంటారు. వారు చిన్నవారు కనుక సతో ప్రధానము అని అంటారు. చిన్న పిల్లలు మహాత్ముల సమానమైన వారు.
ఎలాగైతే చిన్న పిల్లలకు వికారాలు మొదలైన వాటి గురించి తెలియదో అలా అక్కడ పెద్దవారికి కూడా స్వర్గంలో వికారం అంటే ఏమిటో తెలియదు. ఈ పంచభూతాలు అక్కడ ఉండనే ఉండవు. వికారాల గురించి తెలియనే తెలియదు. ఇది రాత్రి సమయం. కామచేష్టలు కూడా రాత్రి సమయంలోనే జరుగుతాయి. దేవతలు పగలులో అంటే స్వర్గంలో ఉంటారు కనుక అక్కడ కామచేష్టలు ఉండవు, ఏ వికారము ఉండదు. ఇప్పుడు రాత్రి సమయంలో అందరూ వికారులుగా ఉన్నారు. తెల్లవారుగానే మనలోని అన్ని వికారాలు వెళ్ళిపోతాయి, అంటే స్వర్గం వస్తూనే అని మీకు తెలుసు. వికారాలు అంటే ఏమిటో కూడా తెలియదు. ఇవి రావణుడి వికారి గుణాలు, అవగుణాలు. ఇది వికారి ప్రపంచం. నిర్వికారి ప్రపంచంలో వికారాల మాటే ఉండదు. దానిని ఈశ్వర్య రాజ్యం అని అంటారు. ఇప్పుడు ఇది అసురీ రాజ్యం, ఇది ఎవ్వరికీ తెలియదు. నంబర్ వార్ పురుషార్థ అనుసారం మీరంతా తెలుసుకున్నారు. అనేక మంది పిల్లలు ఉన్నారు. ఇంతమంది బీకేలు ఎవరి సంతానమో మనుషులెవ్వరూ అర్థం చేసుకోలేరు. అందరూ శివబాబాను స్మృతి చేస్తారు, బ్రహ్మను స్మృతి చెయ్యరు. ఇతడే స్వయంగా శివబాబాను స్మృతి చెయ్యండి అని చెప్తాడు. దీని ద్వారా వికర్మలు వినాశనం అవుతాయి. ఇతరులు ఎవ్వరిని స్మృతి చేసినా వికర్మలు వినాశనం అవ్వవు. గీతలో కూడా నన్ను ఒక్కరినే స్మృతి చెయ్యమని చెప్పారు. కృష్ణుడైతే ఇలా చెప్పలేడు. నిరాకార తండ్రి ద్వారానే వారసత్వం లభిస్తుంది. స్వయాన్ని ఆత్మగా భావించినప్పుడే నిరాకార తండ్రిని స్మృతి చేస్తారు. నేను ఆత్మను మొట్టమొదటి ఇది పక్కాగా నిశ్చయం చేసుకోవాల్సి ఉంటుంది. నా తండ్రి పరమాత్మ. వారు చెప్తున్నారు, నన్ను స్మృతి చేసినట్లయితే నేను మీకు వారసత్వమునిస్తాను. నేను అందరికీ సుఖమునిచ్చేవాడను. నేను ఆత్మలందరినీ శాంతిధామానికి తీసుకెళ్తాను. ఎవరైతే కల్పక్రితము తండ్రి నుండి వారసత్వం తీసుకొని ఉంటారో వారే వచ్చి వారసత్వం ఇప్పుడు కూడా తీసుకుంటారు. బ్రాహ్మణులుగా అవుతారు. బ్రాహ్మణులలో కూడా కొందరు పిల్లలు పక్కాగా ఉన్నారు, స్వంత పిల్లలుగా కూడా అవుతారు. కొంతమంది సవతి పిల్లలుగా కూడా అవుతారు. మేము నిరాకార శివబాబా వంశావళి వారము. వంశం ఎలా పెరుగుతూ ఉంటుందో మీకు తెలుసు. ఇప్పుడు బ్రాహ్మణులైన తర్వాత మీరు తిరిగి వెళ్ళాలి. ఆత్మలన్నీ శరీరాలను వదిలి తిరిగి వెళ్ళాలి. పాండవులు కౌరవులు ఇరువురు శరీరాలను వదలాల్సిందే. మీరు ఈ జ్ఞాన సంస్కారాన్ని తీసుకెళ్తారు. తర్వాత మళ్ళీ దాని అనుసారంగానే ప్రాలబ్ధం లభిస్తుంది. అది కూడా డ్రామాలో నిర్ణయించబడి ఉంది. తర్వాత జ్ఞాన పాత్ర సమాప్తమైపోతుంది. మీరు ఎనభై నాలుగు జన్మల తర్వాత మళ్ళీ జ్ఞానం తీసుకున్నారు. తర్వాత ఈ జ్ఞానం ప్రాయలోపం అవుతుంది, అనగా అదృశ్యం అవుతుంది. మీరు ప్లా ప్రాలబ్ధాన్ని అనుభవిస్తారు.
అక్కడ వేరే ఏ ఇతర ధర్మం కానీ వారి చిత్రాలు మొదలైనవి కానీ ఏమీ ఉండవు. భక్తి మార్గంలో కూడా మీ చిత్రాలు ఉంటాయి. సత్యుగంలో ఎవరి చిత్రాలు మొదలైనవి ఉండవు. మీ చిత్రాలు ఆల్రౌండ్ భక్తి మార్గంలో ఉంటాయి. మీ రాజ్యంలో వేరెవ్వరి చిత్రాలు ఉండవు. కేవలం దేవీ దేవతలు మాత్రమే ఉంటారు. ఆది సనాతన దేవీ దేవతలే ఉన్నారు అని దీని ద్వారానే అర్థం చేసుకుంటారు. తర్వాత సృష్టి వృద్ధి అవుతూ ఉంటుంది. పిల్లలైన మీరు ఈ జ్ఞానాన్ని స్మరణ చేసి అతీంద్రియ సుఖంలో ఉండాలి. చాలా పాయింట్లు ఉన్నాయి, కానీ మాయ క్షణక్షణము మరపింపచేస్తూ ఉంది అని బాబా అర్థం చేసుకుంటారు. కనుక శివబాబా మనలను చదివిస్తున్నారు అని స్మృతి ఉండాలి. వారు అత్యంత ఉన్నతమైన వారు. ఇప్పుడు మీరు తి తిరిగి ఇప్పుడు మళ్ళీ ఇంటికి రావాలి. ఇవెంత సహజమైన విషయాలు. పూర్తి ఆధారము స్మృతి పైననే ఉంది. మీరే దేవతలుగా అవ్వాలి. దైవీ గుణాలు కూడా ధారణ చేయాలి. ఐదు వికారాలను భూతాలని అంటారు. కామభూతం, క్రోధభూతం, దేహ అభిమానం భూతం కూడా ఉంటుంది. కొందరిలో ఎక్కువ భూతాలు ఉంటాయి, కొందరిలో తక్కువగా ఉన్నాయి. ఈ ఐదు పెద్ద భూతాలు అని బ్రాహ్మణ పిల్లలైనా మీకు తెలుసు. మొదటి నంబర్ కామభూతం, రెండవ నంబర్ క్రోధభూతం. ఎవరైనా మొరటుగా మాట్లాడితే వీరు క్రోధీలు అని బాబా చెప్తారు. ఈ భూతం తొలగిపోవాలి, కానీ భూతం తొలగడం చాలా కష్టం. క్రోధం ఇతరులకు దుఃఖాన్ని ఇస్తుంది. మోహం ద్వారా చాలామందికి దుఃఖము కలగదు. ఎవరిలో మోహం ఉంటుందో వారికే దుఃఖం కలుగుతుంది. కనుక ఈ భూతాలను పారద్రోలండి అని తండ్రి అర్థం చేయిస్తున్నారు. ప్రతి పుత్రుడు విశేషంగా చదువు మరియు దైవీ గుణాలపై గమనం ఉంచాలి. చాలామంది పిల్లలలో క్రోధం అంశం మాత్రం కూడా లేదు. కొందరు క్రోధంలోకి వచ్చి చాలా జగడాలు చేస్తారు. మేము దైవీ గుణాలను ధారణ చేసి దేవతలుగా అవ్వాలి అని పిల్లల ఆలోచనలలో ఉండాలి. ఎప్పుడూ కోపంగా మాట్లాడరాదు. ఎవరైనా కోపం చేసుకుంటే వీరిలో కోపభూతం ఉంది అని అర్థం చేసుకోండి. వారు భూతనాథ భూతనాథినీలుగా అవుతారు. ఇలాంటి భూతాలున్న వారితో ఎప్పుడూ మాట్లాడరాదు. ఒకరు కోపంలోకి వచ్చి మాట్లాడతారు, మళ్ళీ రెండవ వారిలో కూడా భూతం వచ్చేస్తే కోపం. భూతాలు పరస్పరం పోట్లాడుకుంటాయి. భూతనాథిని అను పదం చాలా చీచీ పదం. భూతాల ప్రవేశత జరగరాదు కనుక మనుషులు దూరంగా వెళ్తారు. భూతాల ముందు అస్సలు నిలబడరాదు, లేకుంటే ప్రవేశిస్తాయి. తండ్రి వచ్చి అసురీ గుణాలను తొలగించి దైవీ గుణాలను ధారణ చేయిస్తారు. దైవీ గుణాలను ధారణ చేయించి దేవతలుగా చేసేందుకు నేను వచ్చాను అని తండ్రి చెప్తున్నారు. మనము దైవీ గుణాలను ధారణ చేస్తున్నాము అని పిల్లలకు తెలుసు. అంటే దైవీ గుణాలు అలవర్చుకుంటున్నాము అని. దేవతల చిత్రాలు కూడా ముందే ఉన్నాయి.
కోపము చేసుకునే వారి నుండి పూర్తి దూరంగా ఉండమని బాబా అర్థం చేయించారు. స్వయాన్ని రక్షించుకునే యుక్తి అవసరం. మీరు అంటే మీలో మీరు కానీ లేదు ఇతరులతో కానీ కోపంగా ఉండరాదు. లేకుంటే నూరు రెట్ల పాపం కలుగుతుంది. బాబా పిల్లలకి ఎంత మంచి వివేకం ఇస్తున్నారు. బాబా కల్పక్రితం వలె అదే విధంగా తెలియజేస్తున్నారు అని పిల్లలు కూడా అర్థం చేసుకున్నారు. నంబర్ వార్ పురుషార్థ అనుసారం అర్థం చేసుకుంటూనే ఉంటారు. స్వయంపై కూడా దయ చూపించుకోవాలి, ఇతరులపై కూడా దయ చూపించాలి. కొందరు స్వయంపై దయ చూపించుకోరు, ఇతరులపై చూపిస్తారు. దానితో వారు పైకి ఎక్కుతారు, కానీ వీరు మాత్రం అలాగే ఉండిపోతారు. స్వయంలోని వికారాలపై విజయం పొందరు, కానీ ఇతరులకు అర్థం చేయిస్తారు, వారు విజయాన్ని పొందుతారు. ఇలాంటి విచిత్రం కూడా జరుగుతుంది. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతా పిత బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, జ్ఞాన స్మరణ చేసి అతీంద్రియ సుఖంలో ఉండాలి. ఎవ్వరితోనూ రఫ్ డఫ్గా అంటే కఠినంగా మాట్లాడరాదు. ఎవరైనా కోపంగా మాట్లాడితే వారి నుండి దూరంగా వెళ్ళాలి. సెకండ్ పాయింట్, భగవంతుడికి వారసులుగా అయ్యేందుకు మొదట తండ్రిని మీ వారసుడిగా చేసుకోవాలి. బుద్ధివంతులై మీ సర్వస్వాన్ని తండ్రికి అర్పించి మమకారాన్ని సమాప్తం చేసుకోవాలి. మీపై మీరే దయ చూపించుకోవాలి. వరదానము సాక్షిగా ఉండి ఉన్నతమైన స్థితి ద్వారా సర్వాత్మలకు సకాష్నిచ్చే బాప్ సమాన్ అవ్యక్త ఫరిస్తాభవ. నడుస్తూ తిరుగుతూ సదా స్వయాన్ని నిరాకారాత్మగా మరియు కర్మ చేస్తూ అవ్యక్త ఫరిస్తాను అని భావిస్తే సదా ఖుషీలో పైకి ఎగురుతూ ఉంటారు. ఫరిస్తా అనగా ఉన్నతమైన స్థితిలో ఉండేవారు. ఈ దేహ ప్రపంచంలో ఏమి జరుగుతూ ఉన్నా సాక్షిగా ఉంటూ అన్ని పాత్రలు చూస్తూ ఉండాలి, సకాశిస్తూ ఉండాలి. సీటు నుండి క్రిందకు దిగి శక్తి ఇవ్వబడదు. ఉన్నతమైన స్థితిలో స్థితమై ఉండి వృత్తి దృష్టి ద్వారా సహయోగం యొక్క కళ్యాణం యొక్క సకాశ్ ఇవ్వండి, మిక్స్ అయ్యి కాదు. అప్పుడు ఏ విధమైన వాతావరణం నుండి అయినా సురక్షితంగా ఉండి తండ్రి సమానం అవ్యక్త ఫరిస్తా భవ అనే వరదానం యొక్క వరదానిగా అవుతారు. స్లోగన్: స్మృతి బలము ద్వారా దుఃఖాన్ని సుఖంలోకి, అశాంతిని శాంతిలోకి పరివర్తన చేయండి.
అవ్యక్త ఇషారా. శక్తిశాలి మనస్సు ద్వారా సకాశిచ్చే సేవ చేయటానికి బాప్దాదా తెలియజేస్తూ ఉన్నారు. తమ శుభ భావన, శుభ కామన, శ్రేష్ఠ వృత్తి, శ్రేష్ఠ వైబ్రేషన్ల ద్వారా ఏ స్థానంలో ఉంటున్నా మనస్సు ద్వారా అనేక ఆత్మలకు సేవ చేయవచ్చు. దీనికి పద్ధతి ఏమిటి అంటే లైట్ హౌస్, స్మైట్ హౌస్గా అవడం. ఇందులో స్థూల సాధనాలు, అవకాశము లేక సమయము లభించదు అనే సమస్య లేదు. కేవలం లైట్ మైట్తో సంపన్నమయ్యే అవసరం ఉంది. అప్పుడు ఎక్కడి నుండైనా ఎవరికైనా సేవ చేయగలరు. ఓం శాంతి.